సో హై గైస్, ఇది ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ వీడియో, బట్ చాలా ఇంపార్టెంట్ వీడియో. Bgmi నుంచి ఒక నోటీస్ వచ్చింది, సో అందరూ తెలుసుకోవాల్సిన వీడియో. కొంచెం మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అండ్ చాలా వీడియో లైక్ కూడా మర్చిపోతున్నారు, కొంచెం లైక్ కూడా సపోర్ట్ చేయండి గైస్. Bgmi వాళ్ళు ఫస్ట్ నోటీస్ అయితే ఇది తీసుకొచ్చారు, మనకి హోమ్ లక్కీ స్పిన్ అయితే తీసుకొచ్చారు. సో అది దాంట్లో స్పిన్ చేసి ఎవరైతే అవి రివార్డ్స్ కలెక్ట్ చేసుకుంటున్నారో, కలెక్ట్ చేసుకున్నప్పుడు గేమ్ క్రాష్ అవుతుందంట. సో ప్రజెంట్ అది ఎవరు స్పిన్ చేయకండి అన్నట్టుగా వాళ్ళే అనౌన్స్మెంట్ ఇచ్చారు. అండ్ ఇవన్నీ చిన్న చిన్న నోటీసులు. నేను ఈ వీడియో చేసిన మెయిన్ రీజన్ ఏంటంటే, సో మెయిన్ నోటీస్ అయితే వచ్చింది గైస్. సో వీళ్ళేం చెప్తున్నారంటే, ఇన్ గేమ్లోని ఎలాంటి పర్చేసెస్ చేయకండి. ఎస్ గైస్, మీరు విన్న నిజమే. మీరు ఇక్కడ క్లియర్గా చూస్తే ఎవరైతే ఇన్ గేమ్లోని పర్చేస్ చేస్తున్నారో పేమెంట్ చేశాక అమౌంట్ కట్ అయిపోతుంది, బట్ యూసీ మాత్రం యాడ్ అవ్వట్లేదంట. వాళ్ళే ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు, ఎవరు ఎలాంటిది కొనకండి, ఎవరైనా కొనాలనుకుంటే యూనిపిన్ని బై చేసుకోమంటున్నారు. సో యూనిపిన్ ఒక లింక్ కూడా ఇచ్చారు వీళ్ళు. సో ఎవరైనా గేమ్ బై చేసుకోవాలి, అర్జెంట్ కన్ఫర్మ్ బై చేయాల్సిందే అనుకుంటే మాత్రం యూనిపిన్ని బై చేయండి. నా సజెషన్ ఏంటంటే, వీళ్ళు యూనిపిన్ని బై చేసుకోవచ్చు అని చెప్తున్నారు, దాంట్లో ఏ ఇష్యూ లేదని చెప్తున్నారు. కానీ ప్రజెంట్ వెయిట్ చేయండి కొన్ని రోజులు, అంటే ఇష్యూ ఫిక్స్ అయ్యే వరకు కొంచెం వెయిట్ చేయండి. లేదు అర్జెంట్ కొనాలనుకుంటే మీ ఇష్టం, ఇంకా యూనిపిన్ నుంచి బై చేసుకోండి. బట్ ఇన్ గేమ్ నుంచి మాత్రం ఎవ్వరు బై చేయకండి గైస్. సో ఇష్యూ అయితే ఉంది, అమౌంట్ పేమెంట్ అయిపోతుంది కానీ యూసీ మాత్రం రావట్లేదు అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఇన్ గేమ్ నుంచి మాత్రం బై చేయకండి. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఇదే. సో ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకి వెళ్ళిపోద్ది. అండ్ అలాగే చాలా మంది ల్యాగ్ అవుతుంది, బగ్స్ ఉన్నాయి, చాలా ఇష్యూస్ ఉన్నాయి అంటున్నారు. అన్నీ ఉంటాయి గైస్, అప్డేట్ స్టార్టింగ్లో అన్నీ ఉంటాయి. వాళ్ళు నెమ్మది నెమ్మది అన్నీ ఫిక్స్ చేసుకుని వస్తారు, కొంచెం ఓపిక పట్టండి. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.